ఉదయంలో ఎంతకాలం పనిచేసిండ్రు? మరి ఉదయం వచ్చే నాటికే మండల వ్యవస్థ మిగతా అన్ని రిపోర్టర్లు అందరూ వచ్చినట్టున్నారు కదా సార్?
ఉదయం వచ్చినాము. ఇంకా రాలే, అప్పటికి రాలే. 94కి రాలే ఇంకా. 85, 86 వచ్చింది.
ఓకే.
ఫస్ట్ వార్త 29th December 1984 వార్త ప్రచురిత అయింది. అప్పుడే ఎలక్షన్, అదే రోజు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చింది. రాజీవ్ గాంధీ థంపింగ్ మెజారిటీతో గెలిచిండు.
ఓకే.
నా వార్త ఆ ఉదయంలో ఫస్ట్ దానిలో వచ్చింది
అంటే మీరు ఇక్కడ లోకల్ వార్తకు సంబంధించింది మీరు
వార్త, అంతే లోకల్ వార్త. తెల్లారే ఏ ఊరు ఉన్నది ఆడ బాగా క్లాషెస్ అయినాయి, బీజేపీ అండ్ కాంగ్రెస్.
ఇక్కడ వరంగల్ జిల్లాలోనా?
వరంగల్ జిల్లా పరకాల కాన్స్టిట్యున్సీలో ఊరు.
పరకాల కాన్స్టిట్యున్సీలో అప్పట్లో బీజేపీ బాగుండేది కాబట్టి.
రాజయ్య ఊరు ఏ ఊరు నాకే జ్ఞాపకం లేదు.
ఓకే, పర్లేదు.
ఆ ఊళ్ళనే పోయినాను. అయితే కవర్ చేసిన అది కొద్దిగా మంచిగా సెకండ్ నాడు మంచి కవరేజ్ బాగా వచ్చింది.
ఆఫీస్ అంటే పత్రికా ఆఫీసులన్నీ ఇప్పుడేమో హనుమకొండలో ఉన్నాయి కదా, అంతకుముందు అంతా వరంగల్లో ఉండేది కదా సార్?
అవును, జ్యోతి, ఈనాడు,
ఆహా. అన్నీ వరంగల్లోనే ఉండేదా?
అన్నీ ఉండేవాడు, అన్నీ వరంగల్ ఉండే.
హనుమకొండలో ఇట్లాంటి పత్రికకు సంబంధించిన కార్యాలయాలు లేవు.
లేదు లేదు, అసలు లేదు, ఏమాత్రం లేదు. అయితే 4 పేపర్లే ఉండే, జ్యోతి, ఈనాడు, ప్రభ, ఉదయం. భూమి కూడా ఉండే కానీ అంత దానికి టెలిప్రింటర్ గిట్ట అప్పుడు లేకుండే, తర్వాత వచ్చింది టెలిప్రింటర్ గిట్ట.
భూమి ఉన్నది కదా సార్. ఉమ్మడి జిల్లా కదా, అంటే మిగతా ప్రాంతాలకి ఎట్లా వెళ్ళేది
గవర్నమెంట్ అయితేనేమో డిపిఆర్ఓ వెహికల్ ఉండేది.
వెహికల్స్?
ఇక పొలిటికల్ లీడర్స్ అయితేనేమో వాళ్ళు పెట్టేది, వాళ్ళే పొలిటికల్ లీడర్స్.
అదే.
ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, అది పర్వతగిరిలో ఒకటి క్లాసెస్ పెట్టిండ్రు, తెలుగుదేశం క్లాసెస్.
ఆహా.
ఇప్పుడు దయాకర్ సిఆరి వెహికల్ పెట్టారు, పోయారు. ఇక మనం ఏదైనా ఇన్వెస్టిగేషన్ పెట్టినప్పుడు మనమే స్కూటరు అది తీసుకొని తీసుకుపోయేది.
సొంతంగా.
స్కూటర్ మ్యాక్సిమం ఎక్కువ స్కూటర్, నాకు ఒక్కరికే ఉండే స్కూటరు అప్పుడు.
అచ్చా. ఉన్న జర్నలిస్ట్ మరి వాళ్ళంతా ఒకవేళ ప్రైవేట్గా వెళ్ళాలంటే
రిపోర్టర్లలో ఇక బస్సులో లేకపోతే ఎవరిలో పెట్టుకొని వెళ్ళేది అంతేగాని.
స్కూటర్ ప్రయాణం అంటే అప్పట్లో ఉన్న జనరల్ ట్రాన్స్పోర్టేషన్ అంటే స్కూటర్ అనేది చాలా ఎక్కువనే.
చాలా అవును అవును అవును
ఏమన్నంటే జర్నలిస్టులు అందరూ బస్సులలో పోవడము, లేదంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆ వ్యాన్లో పోవడము తప్ప ప్రత్యేకమైన వాహనాలే తెలియవు.
వెహికల్
మీరు స్కూటర్ మీద అంటే వార్తల కోసం ఎక్కడెక్కడికి ఎంత దూరం ప్రయాణించారు, ఆ విశేషాలు చెప్పండి.
దాదాపు ఏటూరునాగారం వరకు పోయినా ఉమ్మడి జిల్లాలో. తర్వాత బచ్చన్నపేట, తర్వాత నర్సంపేట, భూపాలపల్లి ఇవన్నీ తిరిగాను.
అచ్చా!
ఎందుకు తిరిగినా అంటే ములుగు ఏటూరునాగారం ఎందుకు తిరిగినా అంటే అటు ముఖ్యంగా వాళ్ళు బీడీ లీవ్స్ గురించి స్పెషల్ స్టోరీ చేయమన్నప్పుడు అప్పుడు కూలీలతో మాట్లాడడం కాకుండా అక్కడ నక్సలైట్లు ఆ కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేసినప్పుడు వాళ్ళ తునికాకు, అదే తునికాకు బీడీ అంటే ఇక తునికాకు సంబంధించిన దాని గురించి పోయినప్పుడు వాళ్ళతోటి ఇంటర్వ్యూ చేసి వాళ్ళతో మాట్లాడి స్పెషల్ స్టోరీ ఫైల్ చేశాను.
హ్మ్. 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 అంటే తునికాకు సంబంధించిన సంబంధించి. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
తర్వాత ఇంకో గోవిందరావుపేటకు పోయినప్పుడు అక్కడ ఒక మోడర్న్గా ఎన్టీ రామారావు కాలనీ అని ఒకటి నిర్మించిండ్రు అప్పుడు 87, 88లోనే. అది కవర్ చేయదు, అది ఒక మోడల్గా ఉన్నది కాబట్టి దాన్ని కవర్ చేయాలి.
మోడల్ అంటే ఏంది అది? ఏమున్నది?
అంటే 2 బెడ్రూమ్స్, కిచెను అంటే ఒక 40 ఇండ్లు కట్టిండు అప్పుడు
హ్మ్. హ్మ్. హుహు. గవర్నమెంట్ కట్టించిందా?
గవర్నమెంట్.
ఓకే.
ఎందుకు అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ శివాజీ అని ఉండే, ఆయన నేటివ్ అక్కడ కాబట్టి ఆయన కట్టించిండు, స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి తీసుకున్నాడు, కట్టించిండు బాగానే.
ఆ! ఆహా! హ్మ్. అచ్చా! ఆహా!
దానికి కవర్ చేసేందుకు పోయినా. అట్నే బచ్చన్నపేటలో ఏదో వైలెన్స్ సంఘటన జరిగితే నాకు తప్పనిసరి ఇమీడియట్గా వెళ్ళాల్సి వచ్చింది.
హుహు.
వెళ్ళాలంటే స్కూటరే, మనకు బస్సు వెళ్తే టైం తీసుకుంటుంది కాబట్టి స్కూటర్ మీద పోయినా.
హ్మ్.
రిస్క్ తీసుకున్నా. ఏటున్నర అయితే రిస్కే బాగా జరా.
ఆ! హుహు.
ఇది కూడా బచ్చన్నపేట కూడా చాలా దూరమే ఇక్కడి నుంచి.
దాదాపు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్?
బచ్చన్నపేట ఒక 80 కిలోమీటర్స్ ఉంటుంది.
అంటే 160 కిలోమీటర్స్ రావడం, పోవడం.
వచ్చిన 160 కిలోమీటర్స్ వచ్చి మళ్ళీ అది ఐటెం ఫైల్ చేయాలి మళ్ళీ.
అట్లా. అచ్చచ్చా!
ఇటువంటి సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.
హ్మ్. అచ్చచ్చా!
ఒకసారి ఒకటే ఇన్సిడెంట్, అది నా స్కూటర్ కాదు, ఒక ఇన్సిడెంట్ స్కూటర్.
ఆ! హ్మ్.
నర్సంపేటలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ జరిగినప్పుడు నేను
నక్సలైట్లకు, పోలీసులకు మధ్య ఎన్‌కౌంటర్ జరిగింది.
అయితే రుద్రభట్ల కిషన్ అని ఒక ఆంధ్రప్రభ రిపోర్టర్ ఉండే, ఆయన నేను ఆయన కవర్ చేస్తాను పోయినాం.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ అప్పుడు ఒక న్యూస్ ఐటమే కాదు, వెరీ పర్టికులరు
ఆ!
ఫొటోస్ కావాలని ఉన్నప్పుడు ప్రతిసారి ఆ ఇన్సిడెంట్ దగ్గరికి పోయేది, స్కూటర్ మీద పోయేది. నేను ఆయన ఎక్కువ ఆంధ్రప్రభ ఆయన పనిచేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక సంఘటన నర్సంపేట నుంచి ఆ ఫోటోలు రైలు ద్వారా హైదరాబాదు పంపాలి.
ఆహా!
మేము నర్సంపేట నుంచి వచ్చే వరకు ఏదో ఒక ట్రైన్, మరి వరంగల్లా కృష్ణా ఎక్స్ప్రెస్ అనుకుంటా, కృష్ణా ఎక్స్ప్రెస్ గార్డు ఉంటుంది కదా, వెనక గార్డుకి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము వచ్చాం.
ఆ! హ్మ్.
వచ్చినప్పుడు అది అప్పటికి వెళ్ళిపోయింది, మేము వచ్చే వరకు వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎట్లన్నా చేసి తీయాలి. నాది వరంగల్ నుంచి మళ్ళీ కాజీపేట స్కూటర్ మీద వచ్చినాం.
అచ్చా!
అంత స్పీడ్ మీద వచ్చి ఇచ్చి అక్కడ హోమ్ గార్డుకి ఇస్తే అది తెల్లారి ప్రచురిస్తాం.
ఆ! ఓకే. ఓకే.
అది డేంజర్ అది.
హుహు. హ్మ్.
అంటే ఒక అప్పట్లో జర్నలిజం అంటే ఒక కత్తి మీద సాములాగానే ఉండేది అంటారు.
అవును అవును.
మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? మీరు ఏ విధంగా కవరేజ్ చేసారు?
ఎక్కువ స్కూటర్ మీద పోయి కవర్ చేసేది. ఫోటోలు ముఖ్యంగా వేరే, they are asking for only photos కాబట్టి ఇక్కడికి వచ్చి ఒక్కొక్కసారి రీల్ పంపించినా అది యాక్సెప్ట్ చేయకపోద్ది, మళ్ళీ కడిగిచ్చి కూడా పంపే సంగతులు ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు మేము కవర్ చేసినప్పుడు వాళ్ళు చనిపోతే మేము రాస్తే పోలీసులకు కోపం, పోలీసులు చనిపోయినప్పుడు రాస్తే నక్సలైట్లకు కోపం.
హ్మ్. హ్మ్.
దీనివల్ల కొద్దిగా ఇద్దరి మధ్యన నలిగిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా అంటే ఒక ఇన్సిడెంట్ చెప్తా, అది 1985 September 2 Yadagiri Reddy అని ఎస్ఐ కాజీపేట స్టేషన్లో కాల్చి చంపిండ్రు ఆయన.
హ్మ్. ఇక్కడ. ఆ!
తెల్లారే మళ్ళీ
నక్సలైట్లు కాల్చి చంపారు.
నక్సలైట్స్ కాల్చి చంపిండ్రు.
హ్మ్.
కాల్చి చంపినాక తెల్లారే మళ్ళీ రామ్నాథం డాక్టర్ను,
డాక్టర్ రామనాథం
డాక్టర్ రామనాథం చిల్డ్రన్ స్పెషలిస్టు, ఆయనను చంపి అంటే హత్య చేయబడ్డాడు.
అంటే హత్య చేయబడ్డాడు. హ్మ్.
అయితే నేనేం చేసిన దానికి నేను డైరెక్ట్గా రామనాథం గారిని పోలీసులే చంపారు అని నేను డైరెక్ట్ రాసిన.
హ్మ్.
నేను
ఓహో! ఆ! హ్మ్.
డైరెక్ట్ రాసే వరకు అంత కొద్దిగా భయానక వైరస్.
హ్మ్. అంటే మీకేమున్నది ఆధారం పోలీసులు చంపిండ్రు అని చెప్పడానికి?
అది ఓపెన్ సీక్రెట్, అది అలా ఆధారం ఏం లేదు, ఏం లేదు, అంత ఓపెన్ సీక్రెట్.
హ్మ్. హ్మ్.
పోలీసులు పోయి చంపిన అంతే ఇక, దానికి ఆధారం ఏం లేదు ఇక.
<chuckles> మరి తర్వాత ఎట్లా మిమ్మల్ని పోలీసులు ఏమన్నా బెదిరించడము ఏం చేసిండ్రా?
బెదిరించి అప్పుడు ఎస్పీ అరవిందరావు అనుకుంటా, అరవిందరావు గారు ఉన్నాడు.
అప్పుడు ఎవరుండే సార్? ఏమన్నారు? ఎట్లా పిలిచి మీ వాళ్ళ ఆఫీస్కి పిలిచిండ్రా?
అదే మీకు సోర్స్ ఏంది అంటాడు.
హ్మ్.
సోర్స్ మేము చెప్పము, చెప్పమంటే మీరు నిజంగానే కావాలనుకుంటే కోర్టులో వేసుకుంటారా లేకపోతే మా ఆఫీస్కు రాసుకుంటారా మీ ఇష్టం, కానీ నేనైతే చెప్పలేను చెప్పాను.
హ్మ్. హ్మ్. మాకున్న సమాచారం ఇది.
మరి చేసి చెప్పాను.
హ్మ్.
అట్లా ఎట్లా రాస్తారండి మీరు పోలీసుల మీద అంటే, నాకు తెలిసింది నేను రాసిన, మా సోర్స్ ప్రకారం నేను రాసిన, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆ రోజు మాత్రం నేను కూడా భయపడ్డా కొద్దిగా, పోలీసులు ఏం చేస్తారో, నేను హన్మకొండ నుంచి వరంగల్ పోవాలి ఆఫీస్కు
ఎందుకు సార్? హ్మ్. ఈ మధ్య కాలంలో ఏమైనా జరగచ్చు అంటారా?
అని అప్పుడు ఆ పరిస్థితి చెప్పారు.
<laughs> అప్పుడున్న పరిస్థితుల్లో.
పరిస్థితులు అందరూ భయపెట్టించారు.
హ్మ్.
మా విఎల్ నరసింహరావు అనుకోండి, వాళ్ళు ఎందుకు తలకాయ నొప్పి మీకు అని
హ్మ్. అంటే పోలీసులు అంటే ఏం చేస్తారని? కొడతారనా? చంపేస్తారనా? ఎట్లా మీకు ఏం భయం ఉండే?
కొడతారా, అదే కొడతారనో లేకపోతే ఏదైనా చేయవచ్చు అని.
హ్మ్. <chuckles>
తర్వాత దాని మీద ఎంక్వైరీ అయింది. ఐజీ తోటి ఏదో చేయించి నన్ను పిలిచిండ్రు, గెస్ట్ హౌస్కి పిలిచి నన్ను అడిగినరు.
హ్మ్.
అడిగితే నేను ఉన్నది చెప్పిన, నాకు తెలిసింది, నాకు సమాచారం ప్రకారం నేను రాసిన అని చెప్పిన.
ఓకే.
దాంతోపాటు ఇంకా ఇప్పుడు హైగ్రీవాచారి గారి హత్య చేసినప్పుడు ఆ రోజు కూడా
హైదరాబాద్ హత్య నక్సలైట్లు చేసిండ్రు.
నక్సలైట్ చేసినప్పుడు ఆ రోజు తెల్లారే మళ్ళీ నర్ర ప్రభాకర్ రెడ్డిని హత్య చేయబడ్డు. తెల్లారే
అడ్వకేట్, పౌర హక్కుల సంఘం నాయకులు.
నేత, పౌరహక్కుల సంఘం నేత. అది కూడా కొద్దిగా భయమే అనిపించింది.
మీరేం రాసిండ్రు అప్పుడు?
అంటే హత్య చేసిండ్రు, నక్సలైట్లు హత్య చేసిండ్రని వాళ్ళు. తర్వాత పోలీసు ఇమీడియట్గా తెల్లారే డిటి నాయక్, ఆ రోజు డిటి నాయక్ ఎస్పీ ఉన్నాడు, పోలీసులే చంపిందేమో పౌరహక్కుల సంఘాన్ని రాసేసిన డైరెక్ట్.
అంటే డైరెక్ట్ రావడం అంటే పౌర హక్కుల సంఘం వాళ్ళ స్టేట్మెంటా లేకుంటే
నేనే రాసిన.
అంటే మీ ఇన్వెస్టిగేషన్లోనే తేలినట్టు రాసిరా?
తెలిసింది. అవును అవును.
ఓకే. అప్పుడు మరి మళ్ళీ ఏమైనా కేసు చేయడం కానీ మళ్ళీ?
అట్లా ఏం చేయలే. కాకపోతే డిటి నాయక్ గారు అడిగాడు, ఎట్లా ఎట్లా రాస్తుంది మీరు, అట్లా ఎట్లా రాస్తారు, నా సోర్స్ ప్రకారం నేను రాశాను అంతేకాని మీరెవరు అడుగుతందుకు అసలు అని నేను దాదాపు ప్రతి పోలీస్ ఎస్పీ తోటి నేను డిఫరెన్స్ ఉన్నది. అంటే వృత్తిపరంగా, పర్సనల్గా మాకేం లేదు, వృత్తిపరంగానే అట్లా చాలా సంఘటనలు ఉన్నాయి.
అచ్చా అచ్చా.
ఇంకా అదే ఈ రెండు సంఘటనలు అయితే చాలా
ఇవేమో పోలీసులతో. మరి ఆ టైంలో నక్సలైట్లకు కూడా వ్యతిరేకంగా రాయాల్సి వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
వచ్చిన ఉన్నాయి
మరి వాళ్ళు ఏమని మిమ్మల్ని అన్నది లేదా?
అన్నారు. బయట ఇంత డైరెక్ట్గా అనలేరు వాళ్ళు.
వాళ్ళు ఏమన్నారు మరి?
హైగ్రీవాచారిని మేమే అట్లా చేసినట్టు మీకేం తెలుసు,
వాళ్ళు స్టేట్మెంటే ఇచ్చారు కదా, వాళ్ళు మేమే చంపినాం.
అదే చేసిండు అంటే అంత తర్వాత తెల్లారి ఇచ్చిండు వాళ్ళు. నేను
ఎప్పుడు ఇచ్చినా వాళ్ళు క్లెయిమ్ చేయడంలో తప్పేముంటుంది?
తప్పేం లేదు కానీ అందులో ఎవరో చేసిండు, నాకు వాళ్ళు పర్టికులర్ నేను చెప్పలేను. నేను ఫోన్ చేసి చెప్పేది.
అంటే
ఎవరు మాట్లాడుతున్నా అంటే నేను రమేష్ను. ఒకరోజు నగేష్ అనేది చేసిండు ఎవడు, నాకు ఆయన పేరు కరెక్ట్ ఆయన చెప్పిండు, నగేష్ చేసి అట్లా ఎట్లా రాస్తారండి మీరు
స్టేట్మెంటే ఇస్తారు కదా సార్, ఇంకా దాంట్లో వచ్చేసి ఏమున్నది?
అంటే వాళ్ళు ఇంకో క్యాడర్ ఎవరు ఉంటారు కదా ఎవరన్నా అందులోనే.
అచ్చా అచ్చా.
ఇప్పుడు ఏమో సెక్రటరీ ఎవరో పేరు
అది కాకుండా నక్సలైట్లతో మీకేమన్నా ఇంకా ఇబ్బందులు ఉన్నావు అంటే మీరు ఎందుకు రాసిండ్రు అనేది అట్లా ఉన్నదా?
అన్నాడు. ఫస్ట్ నేను ఆంధ్రభూమిలో పనిచేసినప్పుడు ఒకరోజు వాళ్ళకి అగనెస్ట్ అయితే రాసినాం. అంటే వాళ్ళ అగనెస్ట్ అంటే పోలీస్ స్టేట్మెంటు ఇంకేదో అది అంతే వచ్చింది.
ఏం?
దానివల్ల ఒకరోజు నేను మయూర్ ప్రెస్లో కూర్చున్నా. ఒకరోజు కూర్చున్నప్పుడు ఎవరో నాకు తెలియదు కూడా, వాళ్ళు వచ్చి మేము చంపుతాము, జల్లెడ పెడతాం మీ శరీరాన్ని అన్నారు. అంటే నేను ఎందుకు జల్లెడ పెడతా, వార్త గిట్ట రాసినావు ఆంధ్రభూమిలో వచ్చింది అంటే, అది వస్తే వాళ్ళు చెప్పింది కాబట్టి రాసినాము అంటే అట్లా రాయవద్దు మీరు, ఇప్పుడు మళ్ళీ రాస్తే బాగుండదు అని చెప్పాను.
ఎందుకు? మరి భయం అయిపోయిందా?
అప్పుడేమనిపించలే నాకు పెద్దగా అని. కానీ
మరి తర్వాత రాసిండ్రా మరి బంద్ చేసిండ్రా?
ఎందుకు రాస్తా, ఉదయంలో ఇక రాసినాం అటు ఆ వర్షాన్ని ఈ వర్షం రెండు వర్షం రాసినాం మనకు.
ఉదయం ప్రస్థానంలో ఇంకా మిమ్మల్ని అంటే ఇబ్బంది పెట్టింది కానీ ఇంకా ఏ ఏ సందర్భాలు ఉన్నాయి?
గోరికొత్తపల్లిలో ఎన్కౌంటర్ అయింది. ఎన్కౌంటర్ అయినప్పుడు ఆర్కే కూడా ఆ ప్లేస్లో ఉన్నట్టున్నది. అయితే ఒక డైరీలో నా విజిటింగ్ కార్డు ఉన్నదంట.
అచ్చా, ఆర్కే డైరీలో మీ విజిటింగ్ కార్డు
డైరీలో ఉన్నది. ఉంటే పోలీసులు అది దొరికింది వాళ్ళకి. ఆ డైరీ దొరికినప్పుడు అరవిందరావు రోజు ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత నన్ను ఒక్కరిని పిలిచిండు.
హ్మ్.
అయిన తర్వాత రెడ్డి గారు, రెడ్డి గారు మీరు ఒక 5 నిమిషాలు ఇవ్వండి టైం ఏంటంటే ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇచ్చి ఏంది సార్ అంటే, మరి ఇది విజిటింగ్ కార్డు మీకు దొరికింది, మీకు వాళ్ళకు కనెక్షన్స్ ఉన్నట్టున్నది మీరు అని అంటే, అట్లేముంటుంది సార్, మాకేం కనెక్షన్స్ ఉంటుంది, వృత్తిపరంగా ఎవరి దగ్గరైనా పోతాం మేము, ఎక్కడికైనా పోతాం, ఎక్కడైనా చేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజిటింగ్ కార్డు ఎవరు ఇచ్చిండో ఎట్లా ఇచ్చిండో నాకు తెలియదు, అంతేకాని నేను కావాలని నేను ఆయనకి ఇచ్చింది ఏం లేదు అని నేను చెప్పిన.
హ్మ్.
లేదు లేదు లేదు, మీరు పద్ధతి మార్చుకోవాలి అది అంటే, నేను పద్ధతి ఏమున్నా సార్, వృత్తిపరంగా ఏదైనా చేస్తా, ఎక్కడికైనా పోతా, మీ దగ్గరికి ఇప్పుడు రాలేదా అంటే వాళ్ళ దగ్గరికి పోతా.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఏమైనా ఎన్కౌంటరు అదో అయితే ఎట్లా అంటే చెప్పలేము, మరి ఏమైతే చెప్పలేము, మరి మనం ఏం పసిగడతామా అని నేను అంటే, కానీ అట్లా వద్దు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అంటే ఏంది అది ఇండైరెక్ట్ హెచ్చరికనా?
<laughs> డైరెక్ట్ హెచ్చరిక
ఒకవేళ మీరు అక్కడి దాకా పోతే మీరు కూడా ఎన్కౌంటర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అది అంటే
ఆ!
అన్నాడు.
ఆ!
వద్దు అట్లా చేసుకోవద్దు అది అంటే, చేసుకోవద్దు అంటే ఎట్లా సార్, మా మేనేజ్మెంట్ పొమ్మంటది, తప్పనిసరి పోవాల్సి వస్తుంది, లేకపోతే ఉద్యోగం పోతుంది అట్లా.
హ్మ్. హ్మ్. సరే, ఈ నక్సలైట్లు పోలీసులు కాకుండా అంటే రాజకీయ పరంగా ఎట్లా ఉండేది, రాజకీయ నాయకులు ఎట్లా ఉండేది, అప్పుడు ఏ ఏ పార్టీలు ఏ ఏ నాయకులు ఎక్కువ యాక్టివ్గా ఉండేది, మీరు వాళ్ళకి సంబంధించింది ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
నాకు పెద్దగా ఒక యతిరాజారావు గారు తప్ప నాకు వాళ్ళ తోటి ఏం లేదు, అందరితో స్మూత్గానే. ఒక్కసారి ఆయనకు అగనెస్ట్ ఏమీ లేదు, ఆయనకు ఉన్నది ఉన్నట్టు రాసే వరకు ఆయనకు కోపం వచ్చినట్టున్నది.
హ్మ్.
కోపం వచ్చి మేనేజ్మెంట్కు రాసిండు, లెటర్ రాసిండ్రు.
హ్మ్. అచ్చా, ఆయన డైరెక్ట్ ఏమనలే మిమ్మల్ని?
మేనేజ్మెంట్ మళ్ళీ డైరెక్ట్ నన్ను ఏం పిలిచాడు, మేనేజ్మెంట్ లెటర్ రాసి తర్వాత మా ఎడిటర్కు ఫోన్ కూడా చేసినట్టున్నది.
హ్మ్. హ్మ్.
మూర్తి గారు, కేఆర్ మూర్తి గారు ఎడిటరు, వారు ఫోన్ చేసినప్పుడు మరి మూర్తి గారు నన్ను అడిగండి, ఏంది అంటే, ఏం లేదు సార్, మరి ఖండన పంపిండు అని అంటే, అట్లా మరి ఇవ్వండి కానీ వరంగల్ డేట్ నేను ఇయ్యని చెప్పిన నేను
హ్మ్. హ్మ్. అచ్చా, మళ్ళీ మీరు రాసినట్టే ఉండాలా?
అని అంటే ఓకే.
ఆ! మీరు వరంగల్ డేట్లైనా రావాలని ఎందుకన్నారు మీరు?
ఎందుకని అంటే మన పరువు మనం తీసుకున్నట్టుంటుంది అనే ఉద్దేశంతో వరంగల్ డేట్ల మీద తీసుకున్నాను.
అంటే మనకు తెలియకుండానే వేరే హైదరాబాద్ పోయి వచ్చేస్తే నువ్వెంత నీ లెక్కెంత అన్నట్టు ఉంటుంది కాబట్టి అది నాకు తెలిసే వచ్చింది, నేనే రాసినట్టున్నది అని చెప్పి మీరు రాసిందేమో.
కొంతవరకు మన పరువు ఇక్కడ అన్నట్టు ఉంటుంది మన చేసిన అని.
ఓకే.
అది తర్వాత ఆర్ఈసి ప్రిన్సిపాలు కోటేశ్వరరావు గారు ఉండే, కోటేశ్వరరావు గారి మీద ఎవరో పిటిషన్ ఎవరు రాసి ఆయనకు అగెనెస్ట్గా పిటిషన్ రాసి ఇచ్చినప్పుడు నేను మంచిగానే పెద్దగానే ఒక ఐటెం రాసిన మంచిగా.
హ్మ్.
దాని ఆధారంగా ఆ పిటిషన్తో కాబట్టి ఇంకా ఎక్కువ అందులో జరిగే అవకతవకల మీద రాసినప్పుడు ఆయన కూడా మేనేజ్మెంట్ అప్పుడు దాసరి నారాయణరావుకు ఆయన డైరెక్ట్ ఆయనకు దాసరి నారాయణరావుకే ఫోన్ చేసిండు.
హ్మ్. లెటర్ పెట్టి.
ఫోన్ చేసి దాసరి నారాయణరావు గారు నాకు అడిగిండు, ఏంది కృష్ణారెడ్డి గారు అది అని అన్నాడు.
హుహు.
అన్నప్పుడు ఉన్నది రాసిన సార్ మరి అని అంటే, లేదు ఖండనట ఇవ్వరాదా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన అడగనే సార్, అడిగితే ఇస్తా నేను చూద్దాం అని చెప్తే ఆయన వర్షన్ తీసుకొని ఆ ఖండన ఇచ్చిన.
అడిగిండా మరి మిమ్మల్ని?
కోటేశ్వరరావు గారు అడిగితేనే ఇచ్చిన.
హ్మ్. అచ్చా!
ఇక రాజకీయ నాయకులైతే ఇక అందరూ సారే గారు,
హ్మ్. బసవరాజ్ సారే. ఆ!
బసవరాజ్ సారే గారు, మన కడియం శ్రీహరి గారు, ఈవెన్ మాదాని నరసింహారెడ్డి గారు, బొత్సు సమ్మయ్య గారు, తర్వాత కల్పనాదేవి గారు, తర్వాత కమాలుద్దీన్ అహ్మద్ గారు, వీళ్ళందరూ మనకు మంచిది.
హ్మ్. హ్మ్.
ఏమంటే ముఖ్యంగా సారయ్య గారి, దయాకర్ రావు గారు కానీ, తర్వాత శ్రీహరి గారు కానీ ఎప్పటికీ నాకు ఎక్కువ ఇంటిమసీ ఇప్పటికి కూడా ఉన్నది ఇంటిమసీ వాళ్ళతోటి.
హ్మ్. అచ్చా!
ఇప్పటికి కూడా వాళ్ళు మంచిగానే ఉంటారు. వాళ్ళను అంటే వాళ్ళు నాకు ఎక్కువ, వాళ్ళకు కూడా నేను బాగా పబ్లిసిటీ కూడా ఇచ్చిన నేను. ఈవెన్ ఒకసారి కడియం శ్రీహరి గారు అయితే ఒక మీటింగ్లో కృష్ణారెడ్డి గారు నాకు బాగా పబ్లిసిటీ ఇచ్చిండ్రు, నాకు నేనైతే ఈ స్థాయికి రావడానికి కారణం కృష్ణారెడ్డి గారు కూడా కారణం అని అది చెప్పారు మహబూబాబాద్లో ఒక జర్నలిస్ట్ మీటింగ్లో.
అచ్చా! ఓహో! హ్మ్.
అది నాకు సంతృప్తి.
మరి ఆ తర్వాత మిమ్మల్ని ఆ స్థాయిలో ఆ గౌరవం, గుర్తింపు
ఇప్పటికి కూడా ఇస్తాడు.
హ్మ్.
ఈ మధ్యన కూడా కలిసిన ఒకసారి, ఏం లేదు, అట్లేం లేదు, మంచివాడు.
అచ్చచ్చ! సరే, ఇప్పుడు జర్నలిజంలో అంటే ఒక జర్నలిస్ట్ కావాలంటే మందు తాగాలి. మందు తాగడం వల్ల బాగా ఇన్ఫర్మేషన్ సోర్స్ పెరుగుతుంది, కమ్యూనికేషన్ ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా జర్నలిస్ట్ మందు తాగితేనే రాణించగలడు అనేది ఒక ప్రచారం ఉంటుంది. అది
అది తప్పు, అది తప్పు, తప్పు, అట్లేం లేదు, అట్లేం లేదు, అది తప్పు.
హ్మ్. హ్మ్.
అంటే అది ఒక కొంతవరకు ఉపయోగిస్తుంది, మొత్తం దానివల్లనే అనేది తప్పు, అది చాలా తప్పు.
లేదు.
అది
హ్మ్. మందు తాగాల్సిన అవసరం లేదంటారా?
అవసరం లేదు, అవసరం లేదు. ఫ్రెండ్షిప్ ఉంటే చాలు, ఇంటిమెసీ ఉంటే చాలు, అంతే.
హ్మ్.
అంతేగాని
అంటే ఈ మందు తాగడం అనే అలవాటు ఉంటేనే మరి చాలా ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్ వస్తుంది అని అంటారా?
అట్లేం ఉన్నది, అట్లేం లేదు. ఇప్పుడు అట్లేం లేదు.
అట్లా ఏం లేదంటారా?
ఇప్పుడు నేను దయాకర్ రావు గారు మందు తాగరు నాకు తెలిసి, శ్రీహరి గారు మందు తాగరు నాకు తెలిసి, నాకు తెలిసి, నేను నాకు తెలిసి అంటాను, అందుకే చెప్తాను నేను, నాకు తెలిసి.
హ్మ్. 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 మీకు తెలిసి కావచ్చు. <laughs> ఆ!
అంటే వీళ్ళందరితో నాకు బాగానే ఇంటిమసీ ఉన్నది కదా ఇప్పుడు.
హ్మ్. అచ్చా, ఇప్పుడు మీరు వాళ్ళతో కలిసి మందు తాగాలి.
ఇప్పుడు తాగాలి
అంటే ఇది ఏమాత్రం ఉపయోగపడదు అంటారా మందు తాగడం అనేది?
అంటే కొంతవరకు ఉపయోగపడుతుంది, కొంతవరకు ఉపయోగపడుతుంది, కొంతవరకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంటే కొద్దిగా క్లోజ్గా మాట్లాడతాను, ఉపయోగపడుతుంది.
అచ్చా! అసోసియేట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది.
అప్పట్లో నక్సలైట్లు చాలా పెద్ద ఎత్తున ఒక సమావేశం, దాదాపు 10 లక్షలకు పైగా జులైవాడలో నక్సలైట్ల సభలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ, ఒక నగరం నడిబొడ్డున నక్సలైట్లు అంత పెద్దగా ఒక సభ ఏర్పాటు చేయడం అని అంటే మీరు ఎట్లా దాన్ని అంటే కవరేజ్ చేశారు?
రైతు మహాసభలు అనుకుంటుంది దాని పేరు, అట్లా పెట్టు, రైతు కూలి మహాసభలు.
రైతు కూలి మహాసభ. జర్నలిస్టులు ఈ కాలంలో ఒక విధంగా అంటే నయా దొరల దగ్గర ఒక వెట్టి చాకరీ చేసే వాళ్ళలాగా మారిపోయినరు అనేది ఇప్పుడున్న జర్నలిజం వ్యవస్థ అట్లా మారిపోయిందని చెప్తారు. నిజమేనంటారా మీరు?
నిజమే.
ఈ జర్నలిజం వృత్తి అనగానే ఒక టైము మిగతా అంటే ఉద్యోగుల్లాగా అంటే భార్యాభర్తలు కలిసి ఫలానాకి ఎక్కడికైనా వెళ్ళడం కానీ, తీర్థయాత్రలు వెళ్ళడం కానీ, లేదా ఏదో వినోదయాత్రలు వెళ్ళడం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు కదా.
వెళ్ళాలి. ఉండవు ఉండవు.
మరి మేడం ఎందుకు వచ్చిన ఈ జర్నలిజం బంద్ చేసేయండి అని చెప్పలేదా మిమ్మల్ని?
ఒకటి సంఘటనలు చెప్తాను మీకు. నక్సలైట్ లీడర్ 15 రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు రిలీజ్ అవుతాడో తెలియదు, బయటికి ఆయన కోసం వెయిట్ చేయాలి.